కూకట్పల్లిలోని యాదవ్ బస్తీకి చెందిన బుచ్చమ్మ అనే వృద్ధురాలు హైడ్రా భయంతో ఆత్మహత్య చేసుకుంది. నోటీసులు మరి ఏమి ఇవ్వలేదంట గవర్నమెంట్.
ఇయ్యలేదంట, నోటీసులు ఇయ్యలేదట. కరెక్టేనట. నేను అడిగిన నోటీసులు ఇయ్యలేరు కానీ అందరు పోతుంది పోతుంది అని అంటుండ్రు. దానికే దగడు తిన్నది ఆమె. అయ్యో మీది పోతుందట, ఇది పోతుందట, అది పోతుందట అంటారు. ఆమెకు పెద్ద టెన్షన్. ఈ మళ్ళీ టెన్షన్లో వాళ్ళ బిడ్డ కూడా మళ్ళీ బతికేది అంత కష్టమవుతుంది. కట్టుకున్న వాళ్ళ ఇక మాత్రం గూలగొట్టొద్దు తండ్రి.
Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం మనం కూకట్పల్లి పరిధిలో ఉన్నటువంటి శ్మశాన వాటిక ముందున్నాము. కూకట్పల్లిలోని యాదవ్ బస్తీకి చెందిన బుచ్చమ్మ అనే వృద్ధురాలు హైడ్రా భయంతో ఆత్మహత్య చేసుకుంది. ఇందులో భాగంగా ఏదైతే ఈ hydra commissioner Ranganath hydra operations మొదలుపెట్టి FTL buffer zone పరిధిలో ఉన్నటువంటి ఇళ్లలో కూల్చివేత కార్యక్రమం మొదలుపెట్టారో అందులో భాగంగా కూకట్పల్లి నల్ల చెరువుకు వచ్చి కూడా ఇక్కడ కూల్చివేతలు చేశారు. అయితే ఈ కూల్చివేతలు చేస్తున్నప్పుడు ఆ పక్క ఇల్లునే కూల్చడంతో ఈ బుచ్చమ్మ అనే వృద్ధురాలు ఇల్లు కూడా అక్కడే ఉన్నాయి. ఆ బుచ్చమ్మ అనే వృద్ధురాలకి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. అందులో ముగ్గురు బిడ్డలకు పెళ్లి చేసి కూడా ఆమె తల ఒక ఇల్లును రాసిచ్చింది. అయితే ఆ ఏదైతే ఆ ఇల్లు పక్క పక్కన ఉంటాయో ఆ పక్క పక్కన ఉన్న ఇళ్ళల్లో వాళ్ళ పక్కనున్న ఎదురుగా ఉన్న ఇంటిని కూల్చేసరికి బుచ్చమ్మ అనే ఈ వృద్ధురాలు మా ఇల్లును కూడా కూల్చేస్తారు హైడ్రా అధికారులు వచ్చి, మేము కష్టపడి సంపాదించుకున్న ఇల్లును కూడా నేలమట్టం చేస్తారని చెప్పేసి అని భయానికి భయభ్రాంతులకు లోనై ఆత్మహత్యకు పాల్పడింది. అయితే తన దారుణ సంస్కారాలు కూడా ముగిశాయి. దీనిపై పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో దుమారం రేగింది. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్య అని చెప్పేసి అని ప్రతిపక్షాలు వాదిస్తే, మేము అసలు ఈ బుచ్చమ్మ అనే ఆ వృద్ధురాలి ఇల్లు బఫర్ జోన్లో లేదు, FTL పరిధిలో లేదు అని చెప్పేసి అని హైడ్రా కమిషనర్ రంగనాథ్ దీనిపై స్పష్టం చేశారు. అయితే ఇక్కడికి వచ్చి మనం కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే వాళ్ళు దుఃఖ సాగరంలో మునిగిపోయారు. వాళ్ళు ఎవరు కూడా మాట్లాడడానికి ముందుకు రావట్లేదు. ఎలాగో పోయిన మనిషి పోయింది, మళ్ళీ మేము మాట్లాడితే ప్రభుత్వం మా మీద ఏమన్నా కక్ష కట్టి మా మీద ఏమన్నా కక్ష సాధింపు చర్యలకు కూడా పాల్పడుతుందేమన్న భయం కూడా వాళ్ళ లోపల కనబడుతుంది. మొత్తంగా ఈ హైడ్రా ఆఫీసర్స్ ఇక్కడికి రావడం, వచ్చి కూడా వాళ్ళ ఇళ్ళలోకి వచ్చి అక్కడ ఎవరైతే రెంటుకుంటారో వాళ్ళతోని మీ ఇల్లు కూడా కూల్చేసే అవకాశం ఉందని చెప్పడంతో ఆ రెంటుకున్న వాళ్ళు ఈ మీ ఇల్లు కూడా కూల్చేస్తారంట, మేము ఖాళీ చేసి వెళ్ళిపోతామని చెప్పేసి అని ఆ బుచ్చమ్మతో చెప్పడంతో ఆ బుచ్చమ్మ వాళ్ళ కూతుళ్ళతో ఈ విషయం డిస్కషన్ రావడంతో అంటే మన ఇల్లు కూడా కూల్చేస్తారట అని చెప్పేసి అని భయపడి భయాందోళనకు లోనై తీవ్ర మనస్తాపానికి గురై బుచ్చమ్మ ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి అని బుచ్చమ్మ కూతుళ్ళు, బుచ్చమ్మ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే దీనిపై వచ్చిన అధికారులు ఎవరు కూడా ఈ ఇల్లును కూల్చేస్తామని చెప్పలేదని చెప్పేసి అని ప్రభుత్వం పేర్కొంటుంది. అయితే వచ్చిన అధికారులు కూడా ఈ ఇల్లు బఫర్ జోన్ పరిధిలోకి వస్తుందా, ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుందా క్లారిటీగా చెప్పకపోవడంతోనే చాలామంది భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పుడు సిటీలో జేసీబీలు, బుల్డోజర్లు సపోర్ట్ అయితే చాలు అందరూ కూడా భయపడుతున్న పరిస్థితి నెలకొంది. పెద్ద మిషనరీస్ ఏమన్నా ఏదన్నా గల్లీలోకి వస్తున్నారంటే మా ఇల్లు కూల్చడానికి వస్తున్నారేమో అని చెప్పిన ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఇక్కడంతా ఎందుకు వస్తుంది? ఇది క్లారిటీ లేకపోవడం వల్ల వస్తుంది. అంటే ఏది ఎఫ్టీఎల్ పరిధికి వస్తుంది, ఏది బఫర్ జోన్ పరిధిలోకి వస్తుంది, ఏ ఇల్లు కూల్చేస్తారు, ఏ ఇల్లు ఉంచుతారు. కొన్నిసార్లు నోటీసులు ఇచ్చి కూల్చేస్తామని చెప్పేసి అని హైడ్రా అధికారులు పేర్కొంటుంటే, కొన్నిసార్లు డైరెక్ట్ బుల్డోజర్లు తీసుకొని ఇంటి మీదకి వచ్చి 5 నిమిషాలు 10 నిమిషాలు కూడా టైం ఇవ్వకుండా కూల్చేస్తారని చెప్పేసి అని ఇటు బాధితులు పేర్కొంటున్నారు. అంటే ఈ హైడ్రాకు సంబంధించిన విధి విధానాల్లో లోపం ఉందని చెప్పేసి అని పలువురు పరిశీలకులు భావిస్తున్నారు. ఏదైనా సరే ఒక కార్యక్రమం ప్రారంభించినప్పుడు, ఒక వ్యవస్థను ఏర్పాటు చేసినప్పుడు దానికంటూ ఒక ఖచ్చితమైన నియమాలను, విధి విధానాలను ప్రకటించుకొని ఏర్పాటు చేసుకొని ఆ విధి విధానాలకు ఆ నియమాలకు లోబడి పనిచేస్తే బాగుంటుంది. కానీ ఇలా డైరెక్ట్ నోటీసులు లేకుండా ఒకసారి నోటీసులు ఇచ్చి ఒకసారి బుల్డోజర్లు ఇంటి మీదకి తీసుకెళ్ళి మేము కూల్చేస్తాం 5 నిమిషాలు 10 నిమిషాల్లో మీరు ఖాళీ చేయండి అంటే కూడా ఖాళీ చేసే పరిస్థితి ఎలా వస్తుందని చెప్పేసి అని పరిశీలకులు కానీ విశ్లేషకులు కానీ చెప్తున్నారు. మొత్తంగా ఇదంతా ఒక మిస్కమ్యూనికేషన్, అంటే ప్రజలకి హైడ్రా వ్యవస్థకి మధ్యలో ఉన్నటువంటి ఒక మిస్కమ్యూనికేషన్ వల్ల ఈ ఏ ఏ ఇల్లు ఏ ఏ పరిధిలోకి వస్తుంది, వాళ్ళకి మార్కింగ్ చేయడము, లేకపోతే వాళ్ళకు ఒక నోటీస్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళకు ఒక టైం పీరియడ్ పెట్టడము, లేకపోతే వాళ్ళకు ఒక పునరావాస కేంద్రం ఏర్పాటు చేయడము, వాళ్ళకు ఒక నష్టపరిహారం చెల్లించడము, ఇవేవీ లేకుండా వీటి మీద డిస్కషన్ లేకుండా డైరెక్ట్ వెహికల్స్ తీసుకొని ఇంటి మీదకి వచ్చి కూల్చేస్తారేమో అనే భయంతో ఇలా సిటీలో చాలామంది జనం భయపడుతున్న పరిస్థితి నెలకొంది. మొత్తంగా ఈ విధి విధానాల్లో వైఫల్యం వల్లనే ఇదంతా ఇలాంటి పరిస్థితులు సంభవిస్తున్నాయని చెప్పేసి అని, ఇలాంటి ఆత్మహత్యలు జరుగుతున్నాయని చెప్పేసి అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం మనం ఆ బుచ్చమ్మ యొక్క స్నేహితురాలతో ఉన్నాము. అమ్మ చెప్పండి, మీకు బుచ్చమ్మ తెలుసే కదా?
తెలిసే బిడ్డ.
అంటే చనిపోయింది మీకు ఎరికైందా?
చనిపోయింది రాత్రి 9 గంటలకు ఎరకైంది. అంతే 9 గంటలకు ఎరకైతే గప్పుడు నా కాలు నొప్పింది, ఏడకెళ్ళి పోతా.
అంటే అది హైడ్రా అది ఆఫీసర్లు వచ్చి సార్లు అందరు వచ్చినాక మొత్తం అయిపోద్దని భయపడి చనిపోయిందని అంటారు, అది నిజమేనా?
5 గంటలకు పోయిందంట. అది నిజమే, భయపడ్డది, చాలా భయపడ్డది. భయపడి ఏడ్చుడు ఒకటే పెద్దగా ఏడ్చింది, మన పెద్ద పెట్టుకొని ఏడ్చింది. అట్లా ఏడిస్తే వద్దమ్మా వద్దు బుచ్చమ్మా, నువ్వు ఏడవకు, నీకు నోటీసులు రాలేవు, నీకేం కాదు, నీ భూమికి ఏం కాదు, నీ ఇల్లుకు, నా బిడ్డ బాగలేదమ్మా, నాకు ఇట్లా చేసిండ్రు, నన్ను ఇట్లా అయింది, నాకు ఇట్లా ఇట్లా వస్తుంది, ఆయనతో పోతే నేనేం చేయాలి, నా అల్లుడు మంచోడు కాడు అని ఏడ్చింది. ఏడిస్తే వద్దు ఏడవకు అని తినలేదంట, 3 రోజులు సంది తింటలేదట.
ఇక ఆమెకు భయం జరిపోయింది, బాగా భయం జరిపోయింది. 3 రోజుల సంది తింటలేదట. తినకుంటే అయ్యో తినకుంటే ఎట్లా, మాకు తెలియదు తినంది. తినంది తెలిస్తే మా ఇంటికన్నా తోలుకపోయి తినబెడుతుంటి, ఆ తినంది తెలియదు.
అవును.
ఇక పోయినాం రాత్రి లేపటోళ్ళని నిద్ర లేక పోయినాం. పోయినాక రాత్రి 9 గంటలకు అయ్యో గిట్లా అయిపోయిందట అని మా వాళ్ళు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసారు. ఇట్లా ఇక్కడికి వస్తాం కదా అందరూ, ఇట్లా అయిందట అంటే అయ్యో ఎట్లా అని ఆ తెల్లందాక మాకు కూడా నిద్ర పట్టలేదు, మస్తు ఏడ్చినాం మేము కూడా, బాధ అయింది అయ్యో ఎంత ఇది చేసుకుంటే గిట్లా అయిపోయానని ఏడ్చి బాధ పడితే ఇక వద్దు ఇక ఇప్పుడు ఎట్లా అని పొద్దుగాలనే పోయినాం. 9 గంటలకే వెళ్ళిపోయినాం ఆడికి, మెల్లగా నడుచుకుంటా వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయినాక పోయేట వరకు రాత్రి తీసుకుపోయారట. రాత్రి తీసుకుపోతే ఇంకెట్లా ఇది అని ఇక ఇంతసేపు ఉండి చేసి వచ్చేసినాం. ఇక సావు అయ్యేదానికి ఉండలేం.
అంటే మీతో మాట్లాడుతుండే కదా, ఏమని చెప్పింది మాట్లాడినప్పుడు? అంటే ఎందుకు భయపడుతున్నది ఏంది అనేది?
నాకు భూమి అది ఇల్లు పోతుంది, అందరు పోతున్నాయి కదా, అందరు వస్తున్నాయి, అందరు గులగొడుతుర్రు, నాది కూడా గులగొడతారట. ఎవరు చెప్పిండ్రో ఏమో ఆమెకు తెలియదు.
వాళ్ళకి నోటీసులు మరి ఏమి ఇవ్వలేదు గవర్నమెంట్?
ఇయ్యలేదంట, నోటీసులు ఇయ్యలేదట. కరెక్టేనట, నేను అడిగిన నోటీసులు ఇయ్యలేరు కానీ అందరు పోతుంది పోతుంది అని అంటున్నారు. ఆ దానికే దగడు తిన్నది ఆమె, పోతుంది పోతుంది అని అనుట్లనే దగడు తిన్నది.
అంటే ఆ నోటు ఈ నోటు నువ్వు మీద పోతాట మీద పోతాట అనేసరికి
గట్లా పోతుందట పోతుందట అనే ఇప్పుడు ఆ పక్క ఆమె ఈ గిల్లు గిల్లు అగొస్తుడు అగో ఆమె కూడా వాళ్ళది కూడా పోతుంది పోతుంది అంటే వద్దు బిడ్డ మీదేం పోదు, మీకు రాదు, మీకు పోదు, మీకు బాధపడకుండ్రి, అట్లా ఎట్లా పోతుంది కట్టిన ఇల్లు ఇంత బాధపడితే చెర్లు ఉన్నదంటేనే మేము అనుకోవచ్చు, చెర్లు ఉన్నదంటేనే మేము అనుకోవచ్చు, చెర్ల లేదు వద్దుండ్రి బిడ్డ నువ్వు ఏడవకు అని ఆమె ఇగో ఈమె కూడా ఏడుస్తుంటే చెప్తున్నాము మేము, దేము చెప్తున్నాము, ఎందుకంటే బాగుండదు, మేము అందరం దోస్తులం కదా, మా బాగుండదు అని మేము చెప్తున్నాం. వద్దు ఆమె పోయింది పోయింది ఏం పోయింది కానీ మీరు నువ్వు కూడా గుండె వలగకు, మంచిగా ఉండు ఏం కాదని చెప్తున్నాం.
అంటే ఇప్పుడు వీళ్ళు వచ్చిన ఆఫీసర్లు సార్లు ఎవరైతున్నారో వాళ్ళు బరాబర్ చెప్పనట్టున్నారు, మరి చెప్పిర్రు మీకు ఎట్లా?
ఇక ఆమె ఏం చెప్పలేదు, ఎవరికి ఏం చెప్పలేదు, ఇక ఏడుస్తుడే మొదలు పెట్టింది.
అంటే మంది ముచ్చట్లు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్న భయం.
వాళ్ళందరూ ఇది కూడా పోతుందట, ఈ లైన్ పోతుందట, ఆ లైన్ పోతుందట, ఇట్లా ఒకరికి ఒకరు అట్లా లేనివి పుట్టించుకొని ఇప్పుడు ప్రాణాలకు నష్టం వచ్చింది. ఒకటి కాకుండా లేనివి అది పోతుందట, మీది పోతుందట, వాళ్ళది పోతుందట ఇట్లా అని చెప్పిండ్రు. ఇక కూలగొట్టేటవరకు ఈడికోలు పోతుందట, ఆడికెళ్ళి పోతుందట, ఇటు కూలగొట్టిండ్రు. ఏ ఇది అన్ని పోతాయట అనేట వరకు వీళ్ళకు భయం అయిపోయింది. ఈమె ఏడ్చుకుంటే ఈమె ఉన్నది, ఇక ఆమె ఏడ్చుకుంటే ఆమె ఉన్నది, ఈమె సమాధానం చేసుకుంటే ఈమె ఇంటికాడ ఈమె తోలినాము, ఆమె ఆడనే కూర్చుంది, ఆడనే కూర్చున్నారు ఇద్దరు వాళ్ళ మొగులు కూర్చుండ్రు. పాపం ఏడు కూర్చుంటే ఏడ్చుకుంటా కూర్చుంటే వద్దు ఏం కాదు, నా పేరు కూడా బుచ్చమ్మనే, ఏం కాదు బుచ్చమ్మ, వద్దు ఏడవకు బాధపడకు అని అంటే ఇక ఎంతైనా వాళ్ళ కడుపులో వద్దా పోతుందా?
ఏడ్చుకుంటా కూర్చున్నారు. కడుపులో అవును. హ్మ్.
ఇక వాళ్ళ బాధ వాళ్ళకు.
హ్మ్.
ఇక మనం చెప్తాము ఎంత మీదికో చెప్తాం ఇంతసేపు, వాళ్ళకు ఉంటుంది కదా టెన్షన్.
హ్మ్. అవును. అవును.
ఇక పోయి 3 దినాల సంది ఇక అన్నం తినలేదట, వండుకున్నది. మేము పోయి చూసినాం, చూస్తే వండింది అట్లనే ఉంది, గింత అంత తినలా, మొగడు తిన్నట్టున్నాడు ఆయన, ఇక శివయ్య తిన్నట్టున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఉన్నది అంతా వండింది అంతా అట్లనే పెట్టింది, ఏం ముట్టలేదు ఏం పట్టలేదు.
హ్మ్.
చాయ్ పెట్టిండ్రు, ఆ చాయ్ అట్లనే ఉన్నది, అన్నీ తీసి చూసినాం మేము రూమ్లో.
హ్మ్. హ్మ్.
ఇక అది అన్నీ అట్లనే ఉన్నాయి బిడ్డ. ఇక గంత జరిగింది పాపం.
హ్మ్. హ్మ్.
అది పోంది ఇప్పుడు పోయినా కానీ వాళ్ళ బిడ్డే కూడా ఈ మళ్ళీ టెన్షన్లో వాళ్ళ బిడ్డ కూడా మళ్ళీ బతికేది అంత కష్టమవుతుంది.
అంటే షాకులుందా ఎట్లా?
షాకులుంది, మంచిగా లేని పిల్ల షాకులున్నది మొత్తం, ఏమీ అంటలేదు.
ఆ! హ్మ్.
మేము పోయి పట్టుకొని అయ్యో బిడ్డ అని అన్నా కానీ ఏమీ అంటలేదు ఆ పిల్ల.
హ్మ్. హ్మ్.
అది షాకు తిన్నది, అది పోతుందట అని అంటే వరకు ఆయన అది ఆ పిల్ల తల్లి పోయిందని షాకు తిన్నదా తెలియదు, ఈ జాగ పోతుంది ఇల్లు పోతుంది అన్న షాకు తిన్నదా తెలియదు.
హ్మ్. హ్మ్. అంటే మొత్తం కుటుంబం కుటుంబమే షాకులుందన్నట్టు ఇగ.
ఇక షాకులు ఉన్నది, ముగ్గురు బిడ్డలే, కొడుకు లేరు.
హ్మ్. హ్మ్.
ఇక ఆమె పని అట్లా అయింది.
హ్మ్.
ఇంక ఇట్లా చేస్తే
అంటే ఇదంతా ఇది గవర్నమెంట్ ఏమన్నా ఫెయిల్ అయిందా? ఇట్లా మరి ఎట్లా ఇట్లా పుకార్లు పుట్టడానికి కారణం ఏంది మరి అది?
ఇది ఇటు గులగొట్టిండ్రు కదా, ఇది గులగొట్టేట వరకు ఆ పుకారు పుట్టింది.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు ఒకరు ఒకరు అయ్యో మీది పోతుందట, ఇది పోతుందట, అది పోతుందట అంటే వరకు ఆమెకు పెద్ద టెన్షన్ అయిపోయింది.
హ్మ్. అంటే ఇంటి పక్క పొంటోళ్ళు, ఇంటి ఎదురుంగోళ్ళు అట్లా ముచ్చట్లు పెట్టేవాళ్ళు.
అట్లా ఇంటి పక్క పోలీటోళ్ళు, ఇంటి ఎదురుగున్నోళ్ళు, మళ్ళా వచ్చిన చూడొచ్చిన వాళ్ళు, ఇది కూడా పోతుందట.
హ్మ్. చూడొచ్చినోళ్ళు. చుట్టరికాలు గూడా.
ఇక చుట్టూరికాలు ఏం లేవు ఇక్కడ వాళ్ళకు.
హ్మ్. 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 హ్మ్.
ఇక చూడొచ్చిన వాళ్ళే ఇది పోతుందట, అది పోతుందట, ఇళ్ళది పోతుందట, వాళ్ళది పోతుందట అని వీళ్ళ టెన్షన్ పెట్టుడు పెద్దగా ఎక్కువ అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఎక్కువైపోయింది.
ఆ టెన్షనే ఎక్కువ అయిపోయింది.
హ్మ్.
అని అట్లా ఎంత ఇది కానీ రావద్దు. ఆ కూలిపోయిన వాళ్ళు కూడా కొన్నారు ఎట్లనో తెలియక కొనొచ్చు.
హ్మ్. ఇదంతా ప్రాబ్లమ్ ఏడైతుందమ్మా మరి? అంటే ఇలా భూమి అమ్మినోళ్ళది తప్ప, కొన్నోళ్ళది తప్ప ఏం అర్థమైతలేదు.
భూమిని అమ్మిన వాళ్ళే తప్పు, అమ్మిన వాళ్ళదే తప్పు.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే కొన్నోళ్ళు అంటే వస్తుంది ఏదో ఇంత పెట్టి కొంటామని మాట పొయ్యి మీద పుస్తా కూడా అమ్మి కొనుక్కుంటారు.
హ్మ్.
అట్లున్నది. మరి ఎట్లా చేస్తారో మరి ఏం చేస్తారో.
మరి సీఎం సార్‌కి ఏమన్నా రేవంత్ రెడ్డికి ఏమన్నా చెప్తారా? ఏమన్నా చెప్పదలుచుకుంటే చూస్తే ఒకవేళ సీఎం సార్.
రేవంత్ సార్ మాట్లాడండి. మరి రేవంత్ సార్ మరి ఆయననే చేయాలి. సీఎం అయిందని మేము అన్ని ఓట్లేసి అన్నేసి గెలిపిస్తే ఇవాళ లాస్ట్కి వచ్చేట వరకు మాది ఇట్లా గతి చేసిండని ఎంత బాధ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవు.
ఏమి ఇట్లా లెక్క లేకుంటే అవుతుంది. పోనీ గవర్నమెంట్ భూములు అంటే దాంట్లో ఓని అది ఏమన్నా కానీ చెరువు భూమి చెరువుకు ఉండాలి, తప్పు లేదు, మేము అంటలేము.
హ్మ్. హ్మ్.
చెరువు లేని భూములు ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళే మీరు ప్రజలకు ఇస్తున్నారు.
హ్మ్.
ఇల్లు కట్టుకోవాలని ఇండ్లు ఇస్తున్నారు, డబల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు. అది కూడా ఇచ్చిందాం అనుకోండి, అది కూడా ఇచ్చినామని అనుకోండి.
హ్మ్. అంటే ఇదే అనుకుంటే అనుకోరు.
అట్లా అనుకుంటలేరు. ఇక అది కూడా గులగొట్టి అది కూడా మళ్ళీ రేపు పొద్దుగాల వాళ్ళ కాగమే కదా. నువ్వు ఇప్పుడు హుస్సేన్ సాగర్ చెరువు కింద గన్నీళ్ళు ఇస్తున్నావు, మరి ఇది కూడా ఇచ్చిందని అనుకోవాలి. లేని వాళ్ళకి ఇచ్చినాము అని అనుకోవాలి. కానీ కులగొట్టుడు న్యాయం కాదు. ఎవరైనా కానీ న్యాయం తప్పు తప్పే అంటారు. అని అట్లా ఉంటే ఎంత కష్టమవుతుంది ఇప్పుడు ప్రజలకు, ఎంత కష్టమవుతుంది. వాళ్ళ కుటుంబ పనులు ఇప్పుడు ఒక్కరు కాదు, ముగ్గురు బిడ్డలు, ఇద్దరు నాలుగు కుటుంబ పనులు పోయే వాళ్ళు వచ్చింది ఇప్పుడు. వాళ్ళు ఈ ఇల్లు గులగొడతామని అన్న కాలేదు, రాలేదు, నోటీస్ రాలేదు. వాళ్ళు ప్రజలు చెప్పుడు భయానికి
భయం. భయం. లచ్చకి ఇట్లా మాట్లాడే, బుచ్చకి ఇట్లా మాట్లాడే.
ఇగో పామంటే అగో పడిగి అన్నట్టు అది అట్లా చేసి నేను రేవంత్ రెడ్డి నోటీస్ ఇచ్చిండు అని అంటలేను. ఆయన కూడా ఇయ్యలేదు నోటీసు, ఎవరు ఇయ్యలేరు నోటీసు.
పిరికి.
ఇయ్యందే వీళ్ళు ప్రజలు చెప్పుట్లా ఇక పోతుంది, మీది ఉంటుంది అది అగో ఇది పోయింది కదా, మీది ఉంటుంది ఆడ, మీది పోతుంది బుచ్చమ్మ, ఇక మీది పోతుంది ఇక ఎట్లా అనేట వరకు ఆమెకు పెద్ద దగడు వచ్చింది. అదే వచ్చింది పెద్ద మాట. ఇక వాళ్ళే కదా మళ్ళీ ఇలా ఆడుంటే అగో అవి పక్కది పోయింది కదా, మీది కూడా పోతుంది, మీది కూడా పోతుంది అంటే వరకు వాళ్ళు అన్నం తినకుండా ఏదో రమ్మని ఇప్పుడు ఫోన్ చేసి నేను వచ్చిన ఇప్పుడు రమ్మంటే ఇట్లా పోదు రా పొద్దు పోతుంది రమ్మని అంటే అట్లా వచ్చింది.
మీది కూడా.
అయ్యా అది ఎందుకు అంత చేసుకొని ఈడగులగొట్ట ఆడగులగొట్ట చేసుకొని ఇండ్లు మాత్రం
ఇప్పుడు మీ సోపతి ఉంటుండే కదా బుచ్చమ్మ, చనిపోయిందని ఎరికైనాక మీరు ఏడ్చారు, ఎట్లా ఏమనిపించింది అసలు అప్పుడు?
ఏడు బాధ ఉండదా బిడ్డ? ఎంతైనా మాకు అందరు మొక్కుతాను కూర్చొని చేస్తుంటివి, ఎంత బాధ ఉంటుంది.
మీరంతా ఒకటేసారి అచ్చుడు, వాకింగ్ చేసుడు, కలుసుడు, మాట ముచ్చట మంచి చెడు మాట్లాడుకోవడం ఇవన్నీ.
వాకింగ్ చేస్తూ మాట్లాడుతుంటే నేను ఏడికన్నా తోలుకపో కాశీకి వస్తామని అంటే తోలుకపోయినా. నేను కాశీలో 10 రోజులు ఉన్నాం, మంచిగానే ఉన్నది, అన్ని నిమ్మలంగానే ఉన్నది. ఇది వచ్చేట వరకు ఆమెకు పిడుగులినట్టు అయింది. అది ఇది ఏమంట ఇది వచ్చిందో ఆ వచ్చేట వరకు ఇది కూలగొడుతుండ్రు, మీది పోతుంది, మీది పోతుంది, మీది పోతుంది. ఇదే పాడేట వరకు వాళ్ళు వచ్చి అప్పుడే వచ్చి ఆడ కూర్చుండ్రు. వాళ్ళకు లేవలేకుండా కూడా కాలు ఇరిగిపోయినట్టు అయినాయి. ఇక ఆడ కూర్చుండ్రు అంటే వాళ్ళు లేవలేరు అసలు.
చివరి చూపు చూసినావా బుచ్చమ్మని మరి? చివరి చూపు చూసినావా లాస్ట్ చూపు?
లాస్ట్ చూపు రేపు వస్తుంది అనంగా చూసిన, రేపు వస్తుంది అనంగా మాకు తెలియదు, మాట్లాడినాం కానీ ముఖమంతా గుంజుకపోయింది ఎందుకో అని అనుకున్నాము. దీని గురించి అనుకున్నాము, దీని గురించే ఇట్లా అని తినలేదని తెలియదు.
బాధలు ఉన్నదా?
ఎందుకో ఇప్పుడు మనిషే మనిషి ఒక రోజు చూస్తుంటుంది, ఒక రోజు ఏదో వస్తుంది, దాని గురించే అవుతుంది.
అంతే.
కానీ తిన్నది తినలేదు అనేది మాకు తెలియదు. మాకు పొయ్యి కుండ చూసిన దాకా మాకు తెలియదు. పొయ్యి అందరం చూసి పొయ్యి ఇట్లా కుండ చూసే వరకు బాగా వండింది, అది అట్లనే ఉన్నది. కూర వండింది అది అట్లనే ఉన్నది, చాయ్ పెట్టింది అది అట్లనే ఉంది, పెరుగు దిక్కున్నది, అన్ని ఏడు వాడున్నాయి. కానీ ఆమెకు టెన్షన్ అయిపోయింది. ఆమె మొత్తం టెన్షన్ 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 అయింది. కానీ ఈ పైగా అన్న ఇక ఇండ్లు కట్టుకున్న వాళ్ళవి కూలగొట్టొద్దు, ఖాళీ జాగాలు ఉంటే తీసుకొని వద్దని అంటలేము. దానికి కట్టుకున్న వాళ్ళ మాత్రం గూలగొట్టొద్దు తండ్రి. మంచిగా అందరూ నీకు రేవంత్ రెడ్డికైనా మేము ప్రజలు మంచిగా ఉంటేనే నీకు ప్రస్తావం అవుతుంది. వాళ్ళు మేము మంచిగా లేనిది నీకేడికెళ్ళి అవుతుంది?
అవు.
మాతోటే కదా మీరు అది చేసేది.
అవును.
ఇక అట్లా బాగుండదు, అది పద్ధతి కాదు. మరి వాళ్ళు కూడా పోనీ ఇప్పుడు ఒక్క కుటుంబం వాళ్ళు అంటే పోయిండ్రు అని అగో ముగ్గురు ఏం చేస్తారు ఆ బిడ్డలు? మరి వాళ్ళు కూడా తల్లిదండ్రులు చచ్చిపోయినాక వాళ్ళు కూడా మేము ఎందుకని అనుకుంటే ఏం చేస్తాం? అది పోతుందా ఉంటుందా కుటుంబం?
అవు.
మరి ఇక ఇప్పుడు వీళ్ళది కూడా 4 ఐదుగురు ఉండు, ఇద్దరు వీళ్ళు ఉన్నారు, వీళ్ళు ఐదుగురు ఉన్నారు.
ఇప్పుడు అది బిల్డింగ్ కూలినట్టు కాదు, కుటుంబం కూలినట్టే ఇక.
కుటుంబం కూలినట్టు అవుతుంది, బిల్డింగ్ కూలింది కాదు, కుటుంబమే పోయినట్టు. ఇక అలా ఒక కుటుంబమే పోయినట్టు. అది పద్ధతి కాదు. ఎవరికైనా ఎవరైనా సరే రంగనాథ్ అయినా సరే ఉంది, ఎవరైనా సరే ఉంది దానికి. కానీ మీరు కట్టిన ఇండ్లు మాత్రం కూలగొట్టొద్దు. పెద్ద పెద్ద బిల్డింగ్ అపార్ట్మెంట్ కట్టుకున్న వాళ్ళు, అమ్ముకునేటోళ్ళు అది కూలగొట్టుకొని ఏమన్నా చిన్న చిన్న వాళ్ళు వాళ్ళు ఎంత ఒకటే అంతరం వేసుకొని ఉన్న కాడికి కట్టుకున్నారు. గూడికి ఏడుకోయినా కానీ పొద్దున్న దాకా తిరిగినా కానీ ఇంత గూట్లుంటే అది ఉంటుంది, అది తురుతుంటుంది.
తృప్తి.
తినకున్నా సరే ఓ పూట వండుకున్నా సరే అది ఎంత తురుతుంటుందో చూడండి, అది మీకే తెలుసు.
బుచ్చమ్మ చనిపోయింది, మీకు విషయం ఎరికైందా?
తెలిసే పోయి వచ్చినాం కదా అందరం.
ఎందుకు చనిపోయింది?
అదే ఇక మరి ఇల్లు కూలగొడతామంటేనే చనిపోయింది. ఇల్లు కూలగొడతారట అని అందరూ ఆ పక్కిండ్లు కూలగొట్టిరు కదా, ఇది కూడా కూలగొడతారంటేనే ఆమె డౌట్ తిని చనిపోయింది.
భయం. అంటే ఇప్పుడు ఈ ఏరియాలో పెద్ద మనుషులు చెప్తారు, మాకు కూడా పిరికి బాగా భయం అవుతుంది, ఎప్పుడు ఎవరు వస్తారో ఎవరు, అది నిజమేనా? అంటే మీకు కూడా, మీరు ఇక్కడనే ఉంటారా?
అది నిజమే నిజమే. మరి మాది అదే ఇల్లు మాది, అది పక్కకు కూలగొట్టిన మీది కూడా పోతుందని అంటేనే మాకు కూడా భయం, మాకు కూడా భయం అవుతుంది.
మీకు కూడా భయం అవుతుంది.
నాకు మొన్న నేర్చుకుంటూనే కూర్చున్నా ఈడ, వాళ్ళందరూ చూసిర్రు కదా. పెద్ద పెద్ద ఇళ్ళల్లో ఉన్నోళ్ళు అంటే పెద్ద పెద్ద ఇండ్లు కట్టుకొని 4 ఇండ్లు ఉంటాయి వాళ్ళకి, ఈడ కాకపోతే ఇంకో తాన పోయి ఉంటారు. మాకున్నదే అదొకటి.
ఇప్పుడు సినిమా హీరోలు అయ్యి పెద్ద పెద్ద కోటేశ్వర్లు ఊళ్ళో కొడితేనేమో వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు, వాళ్ళకి ఒకడ కాకపోతే ఒకడు ఉంటారు.
ఏమి ఇబ్బంది లేదు మరి.
ఇప్పుడు మరి మీ అసలు ఊళ్ళో కొడితే పరిస్థితి ఏంది?
మరి మధ్య రకంలో మా చుట్టాలో గురపడితే మరి మేడ పోయి ఉండాలి. చెట్టు కింద ఉండొస్తుందా చెప్పు? ఒక ఉన్నదే ఒకటి, అది గులగొడితే ఎక్కడ ఉంటారు చెప్పు?
ఇప్పుడు మీరు ఇల్లు అయితే ఉత్తర రాదు కదా, భూమి కానీ జాగా కానీ, మీరు ఎంత పైసలు పెట్టి కొట్టుకున్నారు ఆ జమానాలో అయినా?
ఆ జమానాలో 60 లక్షలు అయినాయి ఇల్లుకు. అది జాగకు కొన్నందుకు కోటి రూపాయలు కావచ్చు మొత్తం.
జాగకు.
అదే కబోళ్ళు గిబోళ్ళు అన్ని చేపిస్తే ఓకేనే అవుతుందా? గృహప్రవేశం అవి ఇవి అన్ని చేపిస్తే కోటి రూపాయల దాకా కూడా కావచ్చు. మరి అప్పు చేసి కట్టుకుంటుంది, అప్పు చేసి కట్టుకుంటుంది.
అంటే ఒక మనిషి జీవితం. అవును. అంటే అంత పైసలు సంపాదించాలంటే ఒక జీవితం పడుతుంది మనిషికి.
మరి పట్టదా? మాకు ఎవరు ఉంటారు? మాకు ఒక్కడే కొడుకు ఒక్కడే ఉన్నాడు సంపాదించేటోడు.
ఇది న్యాయం అవుతుందా వాళ్ళకి చెప్పు. మరి మేము ఓట్లేసి గెలిపించకపోతే వాడు ఎట్లా గెలిచిండు? మళ్ళీ మళ్ళీ కూడా గెలుస్తాడు కదా మరి ఓట్లేస్తే. ఇట్లా చేస్తే ఎవరన్నా వేస్తారా?
గెలువు గెలవకపో ఈ 5
అంటే
ఇట్లా చేస్తే
ఏళ్ళు
మీ భయం ఏముందంటే మీరు ఎందుకు భయపడుతున్నారు అట్లా? అంటే
అదే కూలగొడతారంటే భయం కదా మరి.
అందరూ
అంటే వాళ్ళు అమ్మలక్కల ముచ్చట్లు అంటే వాళ్ళ ఇల్లే అన్ని ముచ్చట్లు మీకు అట్లా వినపడుతుందా?
ఆ అమ్మలక్కలు అయ్యలు అందరు మాట్లాడుకుంటారు. ఇక అక్కడ పక్కకు కూలగొట్టే వరకు ఆడికెళ్ళి మీది కూడా పోతుందంట, ఆడికెళ్ళి పోతుందంట, ఈడికెళ్ళి పోతుందంట అని అనుకుంటున్నారు.
వాళ్ళది పోతుందంట, వీళ్ళది పోతుందంట, ఇది పోతుందట, ఇటుకెళ్ళి పోతుందట అని చెప్తున్నారు.
మరి అది నిజమా అబద్ధమా తెలియదు మరి.
పుకారు తెలియదు, నిజం తెలియదు.
తెలియదు ఇక తెలియక కానీ పుకారాలే నిజం కాకపోతే ఆ టీవీలో నోటీసో ఏదో మీకు కాదమ్మా, మీరు భయపడకుండా అని మాకు దీము చెప్పాలి రేవంత్ రెడ్డి కానీ రంగనాథ్ కానీ మాకు దీము చెప్పాలి.
తెలియదు, తెలియక మరి భయం అవుతుంది, ఏడుస్తున్నాం. మంచిదే అంతే తన మాట.
ఇప్పుడు మీరు మనసులో కుదుట పడాలంటే ఎట్లా మరి?
వాళ్ళు చెప్తేనే మాకు కుదుట పడుతుంది.
అదే చెప్పాలి మరి అని చెప్పాలి,
మేము తీయము, ఈ ఇండ్లు తీయము అని చెప్పాలి. ఈ ఇండ్లు తీయము, మీరు బాధపడకుండ్రి, మీరు అది చేయకుండ్రి, పానాలకు ఆత్మహత్య చేసుకోకుండ్రి అని చెప్పాలి.
చేసుకోకూడదు అని చెప్పాలి.
ఆమెకు కొడుకులు లేరు, ముగ్గురు బిడ్డలే. ఆమె ఎంత కష్టపడి ఇల్లు ఆ రెండు ఇండ్లు కట్టింది, రెండు ఇండ్లు. ఇంకోటి పెద్ద బిడ్డ కట్టింది, అది పోదు.
కండ్లల్లో అన్నట, కండ్లల్లో అన్నట
మరి పోతే చిన్న ఆ బిడ్డలు అడుగుతారని భయానికే ఊరు పెట్టుకొని చచ్చిపోయింది. మరి ఎట్లా ఆమె బతుకు పాయే. మరి ఇప్పుడు ఊకుంటారా? ఆపాలి. పానం అయితే పోయింది కదా నాయన, ఆమె కూకోవాలి ఇక. మరి ఎందుకు ఇట్లా ఉన్నోళ్ళను?
అయితే గవర్నమెంట్ ఏమంటుందంటే మేము ఎవరితోని మేము ఇల్లు పోతుందని చెప్పలేదు, మరి ఆమె పిరికితోని చనిపోయినట్టుంది అని అంటారు.
పిరుకుతుంది కదా నాయన, అదురుకుంది.
చెప్పలే, నేను అంటలేదు, చెప్పలేరు, ఇయ్యలేదు.
మొన్న ఇవి అన్నీ ఇక్కడ గులగొట్టిరు కదా, అదురుకుంది ఆయన,
భయపడ్డది.
అదే భయపడ్డది.
భయపడ్డది. ఇక ఆమె భయపడేసింది, ఈమె భయపడేసింది, ఆయన ఇద్దరు ఏడ్చిర్రు. మాకు తెలియని దాకా నిద్ర పట్టలే.
ఇప్పుడు ఇంట్లో దగ్గర దగ్గర
మీరు బుచ్చమ్మ ఏడ్చినప్పుడు మీరు ఊకించరా? ఎందుకు నువ్వు భయపడుతున్నావు లేదా? ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకు ఊకుండా పెట్టలే? ఊకుండా పెట్టినాం, ఊకుండా పెట్టినాం ఆయన.
అయినా ఇక భయం పోలే.
పోలే, ఆయన పాపం భయం పోలే. ఒక ఆయన అయితే 6 ఎకరాల భూమి ఊళ్ళు అమ్ముకొచ్చుకొని కట్టుకుండు. ఇప్పుడు ఆ ఇల్లు పోతే ఊళ్ళో
దోస్తులు అయ్యి ఇద్దరు దోస్తులు అయ్యి చెప్పినారు.
ఊర్లో జీరో జీరో సున్నా అయినట్టే.
పోతే అందరు ఎక్కిరిస్తారు, నవ్వుతారు, ఆయనకు ముఖం లేదు. ఇప్పుడు సావడు బతకడు కదా ఆయన, మరి ఎట్లా? ఆ ఇల్లు ఉండాలి.
ఇలా మొదలు
గవర్నమెంట్దే తప్పు అది. వాళ్ళు పర్మిషన్ ఇచ్చినాక మళ్ళీ కూలగొట్టుడు తప్పు కదా.
గవర్నమెంట్ ఆయన ఇవ్వకుండా ఉంటే
మళ్ళీ వాళ్ళు కూలగొడితే తప్పే, అది వాళ్ళదే తప్పు. పర్మిషన్ ఇవ్వద్దు,
వాళ్ళ ఎత్తిచ్చిండని వాళ్ళని సబ్స్పెండ్ చేయండి. అది అయితే అది రేపు పొద్దుగాల ఇంకొకరు మళ్ళా కొనుక్కుంటూ అవుతారు.
అటువంటప్పుడు ఇవ్వద్దు పర్మిషన్. కానీ ఈడికైనా ఎవరు ప్రాణాలు పోకుండా చూసుకోవాలి.
ఆగమవుతుంది ఆయన, ఊరుకూరే ఆగమవుతుంది.
మొత్తం ఈ మొత్తం గల్లీ గల్లీ మొత్తం ఇవన్నీ ఆగమవుతున్నాయి కావచ్చు కదా ఆ రోజు నుంచి.
ఆ రోజు నుంచి అందరికి దగడు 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 అవుతుంది.
దగ్గర.
ఈ పండుటాకులు ఎవరైతే జీవితంలో అన్ని చూసొచ్చి జీవిత చరమాంకంలో ఉన్నటువంటి ఆ వృద్ధ జీవులు, ఆ పండుటాకుల అభిప్రాయం, హైడ్రా అపోహలు భయాలు జనాల్లో చాలా ఎక్కువ ఉన్నాయి అనడానికి ఈ బుచ్చమ్మ యొక్క ఆత్మహత్య అద్దం పడుతుంది. అయితే వీళ్ళందరూ కూడా అడుగుతుంది ఏంటంటే, మేము ఏదైతే హైడ్రా కూల్చివేస్తుందో ఇవి హైడ్రా కూల్చివేతలు కాదు, అవి జీవితాల కూల్చివేతలు. అది శ్మశానానికి పంపించే ఒక మార్గాలు అని చెప్పేసి అని వాళ్ళు అంటున్నారు. మొత్తంగా ఇది పరిస్థితి. దీనికి సంబంధించి ప్రజల్లో ఏవైతే అపోహలు ఉన్నాయో, ఏవైతే భయాలు ఉన్నాయో, ఏవైతే సందేహాలు ఉన్నాయో వాటిని నివృత్తి చేసి ఆ భయాన్ని పోగొట్టి ఆ సందేహాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని వాళ్ళు గుర్తు చేస్తున్నారు. మొత్తంగా పర్మిషన్ ఇచ్చిన ఇండ్లను, ఆల్రెడీ ఇప్పటికే కట్టుకున్న ఇండ్లను కూల్చివేయకుండా ఏదైతే కట్టబోతున్నారో ఆ ఇండ్లను మాత్రమే కట్టకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ కట్టిన ఇళ్లను కూల్చివేస్తే ఊళ్ళల్లో ఉన్న భూములు జాగాలు అమ్మి మేము ఇక్కడ ఇల్లు కట్టుకున్నాము, ఇప్పుడు ఇది కూడా కూల్చేస్తే ఇక్కడ ఈ జాగా పోయి ఈ ఇల్లు పోయి అక్కడ ఊర్లలో కూడా అమ్ముకున్న ఆల్రెడీ వెళ్ళిపోయి ఇప్పుడు మా వాల్యూ కానీ మా అసెట్ కానీ మేము జీరోకి వచ్చి రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక తరం దెబ్బతింటే రాబోయే 5 తరాల మీద ఎఫెక్ట్ పడుతుంది. ఏదో అప్పసప్పో చేసి మేము కొద్ది గొప్ప ఉన్న దాంట్లో బతుకుతున్నాము, మా గూడు కూడా చెదిరేస్తే మా పరిస్థితి ఏం కావాలి? హైడ్రా కూల్చివేతనా లేకపోతే జీవితాల కూల్చివేతనా? మమ్మల్ని సమాధులకు పంపించే ప్రయత్నం చేస్తున్నారా, శ్మశాన వాటికలకు మీరు పంపించే ప్రయత్నం చేస్తున్నారా అని చెప్పేసి అని హైడ్రా చర్యల ద్వారా అట్లాగే ఉంటున్నాయని చెప్పేసి అని ఎవరైతే ఆ పండుటాకులు ఉన్నారో వాళ్ళ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. ఇది మొత్తంగా పరిస్థితి. దీనికి సంబంధించిన మరిన్ని హైడ్రా అప్డేట్స్ కోసం మీరు చూస్తున్నటువంటి మీ Politikos media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.